ఫ్యాన్స్ అంటే ఇంత అభిమానంగా ఉంటారు.
లేదు, ట్రూత్ చెప్పను నేను మీకు.
చెప్పండి సార్.
నేను రియల్ లైఫ్లో యాక్టింగ్ చేస్తాను, స్క్రీన్ లైఫ్లో రియల్గా ఉంటాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఉపేంద్ర గారి UI మూవీ సక్సెస్ మీట్కి అయితే నాకు ఇన్విటేషన్ వచ్చిందండి. యాజ్ ఏ యూట్యూబర్గా ఇది నాకు ఫస్ట్ ఇన్విటేషన్ అనమాట. నాకు విజయవాడ నుంచి కాల్ రాగానే నేను హడావుడిగా అయితే బయలుదేరాను. విజయవాడ నోవాటెల్ హోటల్కి అయితే వచ్చేసాను. ముందున్న వాళ్ళంతా ఏంటంటే వాళ్ళంతా ప్రెస్ రిపోర్టర్స్. వీళ్ళ బ్యాక్ సైడ్ మాత్రం ఆ YouTubers and social media influencers అయితే ఇక్కడ ఉన్నారు. ప్రెస్ మీట్ ఎలా జరిగింది, సో ప్రెస్ మీట్లో నేనేం క్వశ్చన్ అడిగాను ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం, ఓకేనా? ముందుగా వచ్చిన వాళ్ళందరికీ అయితే మంచి స్నాక్స్ అయితే ఇచ్చారండి. స్నాక్స్ అండ్ టీ కాఫీ అయితే ఇచ్చారు. స్నాక్స్ తర్వాత అందరూ వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేస్తుండగానే సార్ అయితే వచ్చేసారు. ఉపేంద్ర గారి గురించి చెప్పాలంటే చాలా మంచి వ్యక్తి అండి. చాలా ఓపికగా అయితే మా అందరికి ప్రశ్నలకి సమాధానాలు అయితే ఇచ్చారు. చాలా టైం అయితే మా కోసం కేటాయించారు. చాలా విషయాలు మాతో పంచుకున్నారు. ఉపేంద్ర గారు రాగానే ఫస్ట్ ప్రెస్ వాళ్ళతో మాట్లాడారు. ఇంకా ఆ తర్వాత యూట్యూబర్స్కి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్కి అయితే చాలా టైం అయితే కేటాయించారు. చాలా అంటే చాలా బాగా మాట్లాడారు.
నమస్తే.
కంగ్రాచులేషన్ సార్, చాలా పెద్ద hit కొట్టారు sir.
Thank you, thank you.
My name is Srikanth కాబట్టి from Kanchi channel sir. My channel name is Konchemvinara abbayi sir.
Okay,
Sir, ఇప్పుడు ఉపేంద్ర గారు అంటే చాలా పెద్ద స్టార్. సో ఏంటంటే మీరు ఎప్పుడు డౌన్ టు ఎర్త్గా ఉంటారు. సో మీ మాటలు కూడా చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాయి సార్. మీ ఫ్యాన్స్ని చాలా అంటే చాలా ఒబిడియన్స్గా ఉంటారు మీ ఫ్యాన్స్ అంటే, అండ్ సినీ ప్రేక్షకులు అంటే చాలా రెస్పెక్ట్గా ఉంటారు. సో ఇంత సింప్లిసిటీ అంటే మీకు ఎలా వచ్చింది సార్? అండ్ ఇంకోటి ఏంటంటే మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి కొంచెం చెప్పండి సార్.
నెక్స్ట్ ప్రాజెక్టా?
ఎస్.
అది ఎలా చెప్పేది ఏమంటే, మీరు ఎంత క్లాప్స్ కొడతా ఉంటే అంత మనం తగ్గిపోతాము రియల్గా. మీకు ఒకసారి ఎక్స్పీరియన్స్ అవుతుంది చూడండి, అందరూ అంతే. అది లైఫే అలా. మీరేమో పొగడతా ఉంటే మనకు తెలుసు యాక్చువల్లీ ఏమంటే because of you we are here అనేది. అందరూ నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, మనం ఎంత ఫిలం చేసినా 10 years subject తీసుకొని 5 years cinema చేసి ఎంతో ఖర్చు పెడితే కూడా వన్ షోలో మీరు చెప్పేస్తారు కదా బాగుందా లేదో అని. స్టార్ క్రియేట్ చేసింది ఎవరు? ఎవరు? అట్లీస్ట్ గట్టిగా చెప్పండి.
మీరే.
అది భయపడతారంటే నేనే అని చెప్పాలి. మీరు చెప్పండి.
నేనే, మేమే మేమే నేనే.
నేనే. అదే ముందు ఎలా ఉండాలి మనము? ఇలా అంటే కప్పుని తీసి పడేస్తారు మీరు, కరెక్ట్ కదా?
కరెక్ట్.
అంటే సార్ ఇప్పుడు మీకు సినిమా మేకింగ్లో కానీ లేదా మిగతా విషయంలో కానీ ఉపేంద్ర గారు అంటే ఒక యూనిక్ స్టైల్ ఉంది సార్. కేవలం ఇది సినిమాకి మాత్రమే పరిమితం కాకుండా పర్సనల్గా కూడా మీరు ఫ్యాన్స్తో కానీ లేకపోతే సినిమా ప్రేక్షకులతో కానీ మీరు ఉండేది కూడా ఒక యూనిక్ స్టైల్ అనేది మీకంటూ సపరేట్గా మీరు మెయింటైన్ చేస్తున్నారు sir. So first of all thank you for that sir. ఎందుకంటే మీరు ఇంత ఫ్యాన్స్ అంటే ఇంత అభిమానంగా ఉంటారు.
లేదు, ట్రూత్ చెప్పను నేను మీకు.
చెప్పండి సార్.
నేను రియల్ లైఫ్లో యాక్టింగ్ చేస్తాను, స్క్రీన్ లైఫ్లో రియల్గా ఉంటాను.
సూపర్. కెమెరా అంటే నా లోపల అన్ని బయటకు వచ్చేస్తుంది. కట్ అంటే మళ్ళీ యాక్టింగ్.
చూశారు కదండి, ఇలా సరదా సరదాగా అయితే ఉపేంద్ర గారితో సక్సెస్ మీట్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి ఇంకా లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
సార్ అసలు ఆ థాట్ ఎలా వచ్చింది సార్? ఆ క్వశ్చన్ అంటే ఆ థాట్ ఎలా వచ్చింది సార్?
ఏ థాట్?
అంటే ముందు మనకి ఇంట్రడక్షన్లో అది పెట్టాలని చెప్పేసి అని, ఇంటెలిజెంట్ అయితే వెళ్ళండి, ఫూల్ అయితే ఇంకా ఉండండి అని చెప్పేసి అని.
లేదు, మీకు ఆ సబ్జెక్ట్ ఎలా ఉంది, మీరు ఎండ్ లో కూడా కనెక్ట్ చేసుకుంటే ఇప్పుడు బిగినింగ్ ఒకటి, ఎండ్ ఒకటి వేరే ఫిలం వస్తుంది, సెంటర్ లో ఇంకొక ఫిలం వస్తుంది, దాంట్లో 2 ఫిలమ్స్ ఉంది. అది ఇది కనెక్ట్ చేసుకుంటే మీకే తెలిసిపోతుంది. కొంచెం ఫోకస్ చేస్తే రియల్ స్టార్ ఎవరు అని మీకే తెలిసిపోతుంది.